హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. ఓం శ్రీమాత్రే నమః. కోటి లలితా సహస్రనామ పారాయణం ఈరోజు గురువారం 11:30 తమ తమ ఇళ్లల్లో కానీ, సంఘాలలో కానీ, దేవాలయాల్లో కానీ ఒకేసారి కోటి గంట గానంతో ఒకేసారి పారాయణం చెయ్యాలని, దీనిని బెంగుళూరులోని శ్రీ మహాప్రత్యంగిరా దేవికి సమర్పించాలని సందేశం వచ్చిందండి. దానికోసం మేమంతా పారాయణం చేస్తున్నాం. మా గణపయ్య ఆరవ రోజు సాయంకాలం పూజ కూడా చూడండి. నమస్తే.
తాంబూలపూరిత ముఖే దాడమి కుసుమప్రభ మృగాక్షి మోహిని ముఖ్య మృడాని మిత్రరూపిణి నిత్యతృప్త భక్త
మహాప్రళయ సాక్షిని పరాశక్తి పరానిష్ఠా ప్రజ్ఞానఘనరూపిణి మాత్రక వర్ణరూపిణి మహాకాళేశ నిలయ మృణాల మృదులత మహామోహశాలిని ఆత్మవిద్యా శ్రీవిద్యా శ్రీ విద్యా కామసేవిత శ్రీ షోడశాక్షరి విద్యా కామకోటిక బాలచంద్ర ఫలప్రభ కలాంతర దీపిక.
బ్రహ్మణపతి ఏకసమాన ఆయుష్తేజో దదాతి. శ్రీ వరసిద్ధివినాయక స్వామి దేవతాభ్యో నమః. ఆనందమంగళ సమర్పయామి, విద్రక్షాధారయామి, నమస్కరోమి, నమస్కారాన్ సమర్పయామి. జై బోల్ గజానన మహారాజ్ కీ జై.
పరిపూర్ణం తదస్తుతే అనయ ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార పూజనేన భగవాన్ సర్వాత్మకః సర్వం.